ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఈ గురువారం రోజు బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని తెచ్చారో విందామా? తల్లి, ఈ గురువాకు కేవలం నీ కోసం మాత్రమే. తట్టిపారేకు తల్లి, వెంటనే ఈ క్షణమే ఇది వినేసాయి, ఇది నీకైన వార్త అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, గురువారం రోజు ఎలాంటి వార్తను తీసుకువచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ బాబాని నీ హృదయంలో నిలుపుకోమ్మా, అంతా నీకు మంచే జరుగుతుంది, మంచినే నీకు ప్రసాదిస్తాడు. దుష్ట లక్షణములను నువ్వు అస్సలు దగ్గరకు కూడా రానివ్వకు. అర్థమవుతుంది కదా? వైరాగ్య భావనలతో నీ మనస్సులో జ్ఞాన జ్యోతులనే వెలిగించు తల్లి. ప్రతి క్షణం Sai Sai అని నా నామాన్ని పఠిస్తూ ఉండు. తప్పకుండా నీ మనసుకు ప్రశాంతతను అందిస్తాను. అకుంఠిత దీక్షతో నా పాదాల దగ్గర శరణు వేడు తల్లి. నీకు మంచి జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని నీకు అందిస్తాను. ఏ పనినైనా సరే బిడ్డ, నువ్వు ఇష్టంగా చేసినట్లయితే అది ఎంత కష్టమైన పనైనా సరే చాలా సులువుగా నువ్వు దాన్ని దాటేయగలవు. అలా కాకుండా చిన్న పనిని కూడా నువ్వు కష్టంగా చేసినట్లయితే అది నీకు ఎంతో భారంగా ఉంటుంది. అర్థమవుతుంది కదా? కాబట్టి ఏ పని చేసినా సరే కష్టంగా కాకుండా ఇష్టంగా చెయ్యి, నవ్వుతూ చెయ్యి, కోపంతో కాదు, ప్రశాంతంగా చెయ్యి. అప్పుడు విజయం అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు విజయం కోసం ఎక్కడెక్కడో వెతకాల్సిన అవసరం లేదమ్మా, విజయమే తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కదా, Sai బిడ్డవు కదా. ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డ, జ్ఞానం సంపాదించుకోవాలనుకునే వారికి శత్రువులు వంద మంది లేరు, ఒక్కరే శత్రువు. అది ఎవరో తెలుసా? కోరిక. అవును తల్లి, నువ్వు ఏదైనా సరే పాపం చేస్తూ ఉంటే దానికి నీ కోరికే కారణం, కానీ ఎవరో ఇతరుల కారణం కాదమ్మా. ఒకవేళ కాదు బాబా, నేను మంచిగానే ఆలోచిస్తున్నాను, నన్ను ఇతరులు తప్పుదారి పట్టిస్తున్నారు అంటే వాళ్ళని గుడ్డిగా నమ్మడం కూడా నీ తప్పే కదా అవుతుంది. కాబట్టి అందరినీ గుడ్డిగా నమ్మేకు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు, ఎవరిని ఎంత నమ్మాలో అంతవరకే నమ్ము తల్లి. అలా కాకుండా నా వాళ్లే, నా మంచి కోరేవాళ్లే అని ఇతరుల్ని గుడ్డిగా నమ్మేసినట్లయితే నిలువున నిన్ను ముంచేస్తారు అని నువ్వు తెలుసుకోవాలమ్మా. దైవం మానుష రూపేనా అంటే దైవం ఎక్కడో లేదు తల్లి, మనిషి రూపంలోనే నీ బాబా నీ దగ్గరే ఉన్నారు అని తెలుసుకో.
మన అమ్మ మనల్ని నవమాసాలు మోసి జన్మనిచ్చిన తల్లి, మనం ఈ భౌతిక శరీర ధారణకు కారణమైన తండ్రి, మన చుట్టూ ఆవరించి ఉన్న చీకట్లు అజ్ఞానాన్ని తొలగించిన గురువు, మనకు సేవ చేసే అవకాశం ఇచ్చిన భగవత్ స్వరూపమే అతిథి. అది ఎవరు? నీ బాబానే. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు తల్లి. నువ్వు పిలిచిన వెంటనే పలుకుతాను, తలిచిన వెంటనే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా సరే నేను నీతోనే ఉంటాను, నీ వద్దకు వచ్చేస్తాను తల్లి. అసలు చెప్పాలి అంటే నీ హృదయమే నా ఇల్లు తల్లి. నేను అక్కడే నివాసం ఉంటున్నాను. కానీ నువ్వు అది అస్సలు గుర్తించడం లేదు. అది ఎందుకో నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఎందుకో చెప్పనా? నీ చుట్టూ ఉన్న పరిస్థితులు. అవును బిడ్డా, నువ్వు మంచిగానే ఉన్నావు, నేను నీతోనే ఉన్నానని కూడా నమ్ముతున్నావు. కానీ నీ పరిస్థితులు నిన్ను మార్చేస్తున్నాయి, నువ్వు నన్ను నమ్మకుండా ఉండేలా చేస్తున్నాయి. అందుకే నువ్వు ఇలా మారిపోతున్నావు. అయినా పర్వాలేదులేమ్మా, నేనవేం పట్టించుకోనులే. నువ్వు ఎలా ఉన్నా సరే నేను ఖచ్చితంగా నీ వద్దే ఉంటాను, నీతో పాటే ఉంటాను. నువ్వు ఎప్పుడైనా సరే తల్లి, నీ నిష్ఠ చెదరకుండా సంరక్షించుకో. నువ్వు చేసే వాగ్దానాలన్నీ నెరవేర్చుకోమ్మా. నెరవేర్చుకోగలిగితేనే నువ్వు వాగ్దానాలు ఇవ్వు. అలా కాకుండా నేను అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పి అనవసరంగా వాగ్దానాలు ఎప్పుడూ చేయకు బిడ్డా. అలా చేయడం వల్ల నిన్ను నువ్వే కిందకి తొక్కేసుకుంటున్నావని తెలుసుకో. ఎందుకంటే అలా అనవసరంగా వాగ్దానాలు చేశావు అంటే వాళ్ళు ఏదో ఒకరోజు నిన్ను దెప్పి పొడుస్తూనే ఉంటారు. ఎప్పుడూ కూడా సత్యాన్ని అంటిపెట్టుకోమ్మా. అప్పుడు నువ్వు ఎక్కడున్నా సరే అన్ని సమయాల్లో నీ బాబా నీకు రక్షక కవచంలా ఉంటారు. అర్థమవుతుంది కదా? నా కోసం అన్వేషిస్తూ నువ్వు ఎక్కడెక్కడికో వెళ్ళనవసరం లేదు, ఎక్కడెక్కడో వెతకనవసరం లేదు తల్లి. నేను సకల జీవుల్లో ఉంటాను. ఇది నువ్వు గుర్తించగలిగితే, తెలుసుకోగలిగితే నీలోనే నువ్వు నన్ను చూసుకోగలవు తల్లి. అలా కాకుండా నా బాబా ఇక్కడ లేరు అక్కడ లేరు అని ఎక్కడెక్కడో ఎతికినంత మాత్రాన నీకు ఏమొస్తుంది చెప్పు? నీ సమయం వృధా అవడం తప్పితే. నీ బాబా ప్రతి రూపంలో ఉంటారు తల్లి. గాలిలో, నీటిలో, ఆ మూగజీవులలో, నీలో ఉన్నది కూడా నీ Sai అని గుర్తించు. నీ అజ్ఞానపు చీకట్ను తొలగించుటకై జ్ఞానమనే జ్యోతులను వెలిగించడానికే ఈ భువిలో జన్మించిన ఒక దివ్యమైన తేజమే షిరిడీలో వెలిసింది. అది ఎవరు? అర్థమైంది కదా? నీ Sai రూపమే. అవును తల్లి, నీ జీవితంలో ఉన్న చీకటులను తొలగించి నీకు జ్ఞానాన్ని ప్రసాదించాలి అని నేను ఈ అవతారం ఎత్తింది.
నా నామాన్ని పఠిస్తూ ఉన్నట్లయితే నీ పాపాలన్నిటినీ నేను తుడిచేస్తాను. ప్రతి క్షణం నా నామాన్ని పఠించడం వల్ల ఏ బంధమైతే నువ్వు దూరమైంది అనుకుంటున్నావో ఆ బంధాన్ని మళ్ళీ తిరిగి నీకు చేరువయ్యేలా చేస్తాను. ఎవరైతే ప్రతి క్షణం భగవంతుని నామాన్ని స్మరిస్తూ ఉంటారో వాళ్ళకి ఎప్పుడూ శుభ ఫలితాలు కలుగుతూనే ఉంటాయి. అది ఎలాంటిదైనా సరే, ఎలాంటి కోరికలైనా సరే, ఎలాంటి సమస్యలైనా సరే వాటి నుంచి చాలా త్వరగా, చాలా సులువుగా బయటపడగలరు. అర్థమైందా బిడ్డ? అసలు ఈ భూమిపై కోటాను కోట్ల జీవజాలాన్ని సృష్టించాడు ఆ భగవంతుడు. కానీ ఆ జీవజాలాలు అన్నీ భగవంతుని శక్తిని గుర్తించలేకపోయాయి. అందుకే బిడ్డ, మనిషికి జ్ఞానం అనే ప్రత్యేక శక్తిని ఇచ్చి ఆ భగవంతుడు భూమిపై వదిలాడు. ఆ జ్ఞానం సాయంతో మనిషి వివేకాన్ని ఎరిగి తన లీలల్ని, కీర్తిని గానం చేస్తుంటే భగవంతుడు ఎంతో పరవశం చెందుతాడు. నిజమే కదా బిడ్డ, ఈ ప్రపంచంలో ఉన్న జీవరాశులన్నిటిలో మనిషే కదా మాట్లాడగలడు, మనిషే కదా ఆగి ఆలోచించగలడు. కానీ అలాంటి మనిషే మితిమీరిన తప్పులు చేస్తున్నారు, ఎవరిని అర్థం చేసుకోకుండా తిరుగుతున్నారు. ఇప్పుడు నిజంగా చెప్పాలి అంటే మాట్లాడే మనుషుల కన్నా నోరు లేని మూగజీవులే ఎంతో మంచిగా ఉంటున్నాయి. నిజమే కదా? నీకు ఇప్పటికే తెలిసే ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఎన్నో కష్టాలు కూడా పడున్నావు కాబట్టి నీకు తప్పకుండా దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో, ఎలాంటి నష్టాలు ఉన్నాయో అన్నీ నీకు తెలుసు. ఇక ఆఖరిగా నేను చెప్పేది, ఎవరిని గుడ్డిగా నమ్మకు బిడ్డ. అందరూ నీ వాళ్లే అని అస్సలు అనుకోవద్దు. ఏదైనా సరే నీ బాబాతో పంచుకోమ్మా. అర్థమైంది కదా? ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చిందే అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.